ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే రిషి మను కన్న తండ్రి మహేంద్ర అని తెలుసుకుంటారు కదా. అక్కడి నుండి బాధగా వెళ్తూ ఉంటే ఎదురుగా మహేంద్ర కనిపిస్తారు. డాడ్, మీరేంటి ఇక్కడ అని అంటారు. రిషి, అనుపమ, వసుధార నువ్వు మాట్లాడుకున్న మాటలన్నీ నేను విన్నాను అని అంటారు మహేంద్ర. ఇంతలో అనుపమ, వసుధార కూడా హాల్లోకి వస్తారు. వసుధార, డాడ్ ఇంటికి వెళ్దాం పదండి అని అంటారు. ఆగు రిషి, నాకు ఒక నిజం తెలియాలి అని అంటారు మహేంద్ర. ఏం తెలియాలి డాడ్? అనుకోకుండా మనకు తెలియకుండా ఒక్కొక్కసారి తప్పు జరుగుతుంది. ఆ తప్పుకి మనం సమాధానం చెప్పలేం డాడ్ అని అంటారు రిషి. చూడు రిషి, నువ్వు చెప్పింది కరెక్టే, కానీ నేను అలా ఎప్పుడూ తప్పు చేయలేదు. నేను జగతిని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను. తాను చనిపోతే నేను కూడా చనిపోవాలనుకున్నాను. అలాంటి నేను తప్పు చేశానని ఎలా అనుకుంటావు? అనుపమ, నాకు తెలియకుండా నేనెప్పుడైనా నీ విషయంలో తప్పు చేశానా? ఆ నిజం చెప్పలేక ఇప్పటిదాకా నువ్వు ఇబ్బంది పెడుతున్నావా? మను నా కన్న కొడుకు అని చెప్పిన నువ్వు నీకు నేను ద్రోహం చేశానని కూడా ఎందుకు చెప్పటం లేదు అని అంటారు మహేంద్ర. ఒక్కసారిగా అనుపమ, వసుధార, రిషి షాక్ అవుతారు. డాడ్, డాడ్, ఒకప్పుడు నేను కూడా చాలా ఆవేశంగా ఉండేవాణ్ణి. ఎవరిని అర్థం చేసుకోకుండా వాళ్ళు ఏం చెప్తున్నారు అని వినకుండా నా డెసిషన్ నేను తీసుకునేవాణ్ణి. అమ్మ చనిపోయాక అన్నీ అర్థమయ్యాయి. ఎదుటివారు చెప్పిన దానిలో నిజమేంటి, అబద్ధమేంటి, అలా ఎందుకు చెప్పారు అని చెప్పి గ్రహిస్తున్నాను. అందుకే మీ విషయంలో ఆలోచిస్తున్నాను. మనుకి న్యాయం చేయాలనుకుంటున్నాను అని అంటారు రిషి. చూడు రిషి, మనుకి ఖచ్చితంగా న్యాయం జరగాలి. కానీ నాకు నిజం తెలిసాకే న్యాయం జరగాలి. అనుపమ, నిజం చెప్పు. ఎందుకంటే జగతి చనిపోయాక నా కొడుకు నా కోడలు కన్న కొడుకులా నన్ను దగ్గరుండి చూసుకున్నారు. ఈరోజు నేను తప్పు చేశానని నన్ను నేను సమాధానం చెప్పుకున్నా నా కొడుకు నా కోడలు దగ్గర నేను ఎలా ఎలా నిలబడగలను? ఒక ఆడదాన్ని అన్యాయం చేశానని బ్రతికున్నంతకాలం నాకు ఖచ్చితంగా తప్పు చేశానన్న భావన కలుగుతుంది. చెప్పు అనుపమ, చెప్పు. ఏ నిమిషంలో ఏ క్షణంలో నేను తప్పు చేశాను, మనుకి కన్న తండ్రిని ఎలా అయ్యాను అని అంటారు మహేంద్ర. ఇంతలో మను ఇంటికి వస్తారు. రిషి, వసుధార మహేంద్రని చూసి షాక్ అవుతారు. ఇక మను అలాగే రిషి చాలా రోజుల తర్వాత ఒకరిని ఒకరు ఎదురు పడతారు. ఇక మను కోపంగా చూస్తూ ఉంటారు. ఇక రిషి తన వైపు చూస్తూ ఉంటారు. మను దగ్గరికి వస్తారు మహేంద్ర. మను, నీ కన్న తండ్రిని నేనే అని అనుపమ వసుధారాకి అలాగే రిషికి చెప్తుంది. కానీ నేను తప్పు చేశానో లేదో అన్నది కూడా నాకు చెప్పాలి. ఖచ్చితంగా అనుపమకి న్యాయం చెయ్యాలి. అలాగే ఈ వయసులో తప్పు చేసినందుకు నాకు శిక్ష పడాలి. కన్న తండ్రి ఎవరు అని తెలియకుండా ఇన్ని సంవత్సరాలు నీ అవమానాలకి నాకు ఖచ్చితంగా శిక్ష వేయాలి. చెప్పు అనుపమ, చెప్పు, ఈ దుర్మార్గుడికి ఎలాంటి శిక్ష వేస్తావు? ఎలాంటి శిక్ష వేస్తావు? ఈ దుర్మార్గుడు ఫ్రెండ్ అని తెలియకుండా తప్పు చేశాడు, ఏ మైకంలో తప్పు చేశాడు అన్నది కూడా నాకు అర్థం కావట్లేదు అని అంటారు మహేంద్ర. మహేంద్ర, నువ్వు తప్పు చేశావని నేను అనటం లేదు. నువ్వు జగతికి ప్రేమని ఎంతగా అందించావో దగ్గరుండి చూశాను. అలాంటి నువ్వు తప్పుడివాడివని నేను ఎలా అంటాను అనగానే, అమ్మా మహేంద్ర సార్ తప్పుడివాడు కాదు, మరి నువ్వు తప్పుడు దానివా? మహేంద్ర సార్కి భార్య ఉన్నా నువ్వు తనని కావాలనుకున్నావా అని అంటారు. మను అని అంటుంది ఇక వసుధార. మేడం, 25 ఏళ్ల నుండి తండ్రి ఎవరో తెలియకుండా అవమానాలు పాలయ్యాను. తండ్రి ఎవరు అని తెలిసేసరికి ఆ కన్న తండ్రి అని చెప్పి బయటికి చెప్పుకోలేని పరిస్థితి. డిబిఎస్టి కాలేజీని ఒక రాజులా పరిపించిన రిషి సార్ జీవితం తను తండ్రి తప్పు చేశాడు అని నలుగురు నాలుగు రకాలుగా అనుకుంటూ ఉంటే తనకి నాకు మనశ్శాంతి ఉండదు. అమ్మా, ఒకటి మాత్రం నిజం, ఈ నిజం నాకు తెలిసింది. నువ్వు వీళ్ళకి దూరం అవ్వాలనుకుంటున్నావు. ఈ నిజం శైలేంద్రకి అలాగే దేవయాని మేడంకి కూడా తెలిసింది. ఇక వాళ్ళు బయటికి చెప్పాలని అనుకుంటున్నారో అనుకోలేదో నాకు తెలీదు. ఈ క్షణమే మనం ఈ ఊరి వదిలి కాదు, ఈ ప్రపంచం వదిలి వేరే ప్రపంచానికి వెళ్ళిపోదాము పద అని అంటారు మను. మను, మీరు ఎక్కడికి వెళ్ళినా చెయ్యని తప్పుకి నన్ను శిక్ష వేశారని నేను అనుకోవాల్సి వస్తుంది. అనుపమ, ఖచ్చితంగా నిజం చెప్పు. నీకే కాదు, చనిపోయిన జగతికి కూడా నిన్ను ద్రోహం చేశాను. నేను బ్రతికుంటే నీలాంటి వారికి ఇంకా అన్యాయం చేస్తానేమో, నేను చచ్చిపోతాను అని అంటారు మహేంద్ర. మహేంద్ర, నువ్వే తప్పు చేయలేదు. తప్పు చేసింది నేను. ఆ తప్పుని సరిదిద్దుకునే పరిస్థితి ఎలాగూ నాకు తెలియలేదు. జగతికి నీకు నేను ద్రోహం చేశాను. నా బెస్ట్ ఫ్రెండ్స్ మీరే, కానీ మీకే ద్రోహం చేశాను అని అంటుంది అనుపమ. ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. చూడు మహేంద్ర, జగతికి నీకు పెళ్లి చేసిన నేను మీ జీవితాల్లోకి వచ్చి ఇంకా మీ జీవితాల్ని అల్లకొల్లోలం చేయాలని అనుకోలేదు. అందుకే 25 సంవత్సరాలు మీ ఇద్దరూ విడివిడిగా ఉన్నా మీ జీవితం, మీ పరిస్థితి ఇవేమీ నేను తెలుసుకున్నా పట్టించుకోలేదు. ఎందుకో తెలుసా? ఈ మను ఎవరో కాదు, నా కొడుకు కాదు, నీకు జగతికి పుట్టిన కొడుకే. రిషి, మను ఇద్దరు కమల పిల్లలు.
జగతికి పురుడు పోసింది నేనే, కానీ మీ జ్ఞాపకంగా నేను బాబుని తీసుకువెళ్ళిపోయాను. అప్పటి నుండి ఇప్పటిదాకా కన్న తండ్రి ఎవరూ తెలుసుకోకుండా మనుని కంటికి రెప్పలా చూసుకున్నాను. నీకు తెలుసా మహేంద్ర, జగతి నిన్ను ప్రేమించింది, కానీ జగతికి నువ్వు ప్రేమించావు, నీకు నేను ప్రేమించాను. నీ గుర్తుగా మనును తీసుకువెళ్ళిపోయి నా పేరులో మా, నీ పేరులో మా, నా పేరులో నువ్వు మను అని పేరు పెట్టాను. చూడు మహి, చూడు మను, నేను నీ కన్న తల్లిని కాదు, జగతినే నీ కన్న తల్లి అని అంటారు. ఒక్కసారిగా అందరూ అసలు నిజం తెలుసుకుని షాక్ అవుతారు. ఇక మను అలాగే రిషి ఒకరిని ఒకరు చూసుకుంటారు. అంటే మేమిద్దరం కవలలమా, మా అమ్మ జగతినా అని అంటారు. అవును, నా జగతి కొడుకువే నువ్వు అని అంటుంది. ఇక వసుధార, మహేంద్ర అందరూ చాలా సంతోషపడతారు. ఇక మను రిషిని వచ్చి కౌగిలించుకుంటారు. ఇటువైపు మను కూడా మహేంద్ర ఇక అందరూ అసలు నిజం తెలుసుకుని చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అమ్మయ్య, నిజంగా ఇలాంటి ట్విస్ట్ ఒకటి ఉంటుందని ఎవ్వరూ అనుకోరు. ఎందుకంటే తప్పు చేశారేమో అనుపమ మేడం అనుకుంటారు. కానీ నా మనసు ఎక్కడో చెప్తుంది ఏదో జరిగిందని. అమ్మయ్య, మామయ్య, మనుగారు కూడా మీ కొడుకే, మా జగతి అత్తయ్య కొడుకు అని చెప్పి అంటారు. ఇక రిషిని చూస్తూ, చూడు మను, నేను లేనప్పుడు నా రక్త సంబంధం కాబట్టి నువ్వు వసుధారాని కాలేజీని కంటికి రెప్పలా చూసుకున్నావు అని అంటారు రిషి. అవును, నిజం చెప్పాలి అంటే అమ్మా, నిన్ను నేను అవమానించాను, నన్ను క్షమిస్తావా అనగానే, అనుపమ, నా కొడుకుని నీ కొడుకులా ఇన్ని రోజులు పెంచావు, ఇప్పుడు నువ్వు ఎక్కడో ఒక మారుమూలకి వెళ్ళడం కాదు, మాతో పాటే ఉంటావు, ఎప్పటికీ నా బెస్ట్ ఫ్రెండ్గా ఉంటావు అని అంటారు మహేంద్ర. ఇక అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇది ఇలా ఉండగా రాధమ్మకి హాస్పిటల్లో జాయిన్ చేస్తుంది ఇక సరోజ. ఇటువైపు వాళ్ళ నాన్న సంజీవ్, ఏంటమ్మా సరోజ, మీ బావరంగా ఎక్కడో పట్నంలో ఉన్నాడు, కలవడానికి వెళ్ళావు, ఇప్పుడు అత్తకి ఆపరేషన్ అంటున్నారు, డబ్బులు ఎవరు తెస్తారు, నా డబ్బులు ఇవ్వను అనగానే, నాన్న అమ్మమ్మకి ఆపరేషన్ చేయమని రంగాబావ నీకు డబ్బులిస్తే నువ్వు అప్పు కింద తీసుకున్నావు, అందుకే రంగాబావ నన్ను చేసుకొని పొమ్మంటున్నాడు. చూడు నాన్న, రంగాబావ లాంటి భర్త ఎంతమంది అమ్మాయిలు కోరుకోరు, ఒక అమ్మాయి వంక చూడడు, అమ్మాయి మనసుని అర్థం చేసుకుంటారు. ఇంతవరకు బావమరదల్లా ఉన్న మాకు ఎప్పుడూ చెడుగా చూడడు. అలాంటి రంగాబావని కాకుండా వేరే ఎవరినో ఇచ్చి నాకు పెళ్లి చేయాలనుకుంటున్నావు. కానీ రంగాబావని నేను ప్రేమించాను, రంగాబావ మాత్రం సిటీలో వసుధారతో పాటు ఉన్నాడు. ఇప్పుడు అమ్మమ్మకి ఆపరేషన్ చెయ్యాలంటున్నారు. ఏ మన డబ్బులతో చేయించలేమా అని అంటుంది. చూడు, డబ్బే ప్రపంచమమ్మా. ఆ రంగాగాడు అసలు మన ఊరు వచ్చాక నా అప్పు తీరుస్తున్నాడు. కానీ వాడు రంగానో కాదో నాకు తెలీదు. ముక్కు ముఖం తెలియనోడికి ఎలా ఇవ్వాలి అనగానే, అదేంటి చిన్నప్పుడు వెళ్ళిపోయిన బావ పెద్దయ్యాక తిరిగి వచ్చాడు, తనకి అన్నీ తెలుసు కదా, నానమ్మని అందరినీ గుర్తుపట్టాడు కదా అని అంటుంది సరోజ. ఇంతలో డాక్టర్ వస్తారు. అమ్మా, తనకి అన్ని పరీక్షలు చేశాము, ఇంకొక గంటలో ఆపరేషన్ చెయ్యాలి. అలాగే తన వాళ్ళు ఎవరైనా సరే పిలిపించండి, అలాగే డబ్బు కూడా కట్టాలి అని అంటారు. సరే అని అంటుంది సరోజ. ఇక చూడు సరోజ, వాళ్ళ నానమ్మ కోసం వాడు ఎక్కడో యాక్టింగ్ చేయడానికి వెళ్ళాడు, వాడే వస్తాడులే, నువ్వు ఇక్కడే జాగ్రత్తగా అమ్మమ్మని చూసుకుని ఉండు, అమ్మని తీసుకుని వస్తాను అనగానే, నాన్న నువ్వు వెళ్ళిపో, బావని నేను పిలిపిస్తాలే అని చెప్పి ఇక సరోజ రిషికి ఫోన్ చేస్తుంది. రిషి వసుధార ఫోన్ లిఫ్ట్ చేస్తారు. సరోజ ఏమైంది అనగానే, బావా ఈరోజు అమ్మమ్మకి ఆపరేషన్, అలాగే డబ్బు కూడా కట్టాలి, ఇంకొక గంటలో ఆపరేషన్ మొదలవుతుంది, అమ్మమ్మ నిన్ను చూడాలని అంటుంది అనగానే, సరోజ ఇప్పుడే బయలుదేరుతున్నాను అని చెప్పి ఇక రిషి అలాగే వసుధార సరోజ ఉన్న హాస్పిటల్కి బయలుదేరుతారు. ఇక రాధమ్మకి ఆపరేషన్ థియేటర్లోకి తీసుకెళ్లే ముందు రిషి వసుధార వస్తారు. రిషి, నానమ్మ ఎప్పటికీ నీతోనే ఉంటాను, నువ్వు చక్కగా ఆపరేషన్ అయ్యాక నాతో పాటే ఉంటావు, నువ్వు హ్యాపీగా ఆపరేషన్ చేయించాక ఇక్కడికే వస్తావు అనగానే, నాన్న రంగా నువ్వు నువ్వు అని అంటుంది. నానమ్మ ఏమీ ఆలోచించద్దు, ధైర్యంగా వెళ్ళు అని చెప్పి ఆపరేషన్ థియేటర్లోకి పంపిస్తారు రిషి. ఇక వసుధార రిషి హాస్పిటల్లో కూర్చుని ఉంటారు. సరోజ కూడా వస్తుంది. ఇంతలో బుజ్జి కూడా వస్తారు. బావా నిజంగా నువ్వు మా రంగా బావవేనా అని అంటుంది సరోజ. ఇంతలో బుజ్జి, చూడు సరోజ, తను మన రంగా బావ కాదని నాకు అర్థమైంది, వసుధార మేడం వల్ల రిషి సరే అనుకుంటా అనగానే, అవును సరోజ, బుజ్జి నేను రిషినే, కానీ ఎప్పటికీ అది తెలియకూడదు అనగానే ఒక్కసారిగా షాక్ అవుతుంది సరోజ. బావా నువ్వు మా రంగాబావ కాదా అని అంటుంది. ఇక జరిగిన విషయం అంతా చెప్తారు. నిజంగా మీ రంగాబావ నన్ను కాపాడి ప్రాణాలు వదిలేశాడు, తన బాధ్యతలు నా చేతిలో పెట్టి కన్ను మూశాడు. ఇక అప్పటి నుండి నానమ్మ తన మనవడి కోసం ఎదురు చూస్తూ ప్రాణాలు పణంగా పెట్టుకుని ఉంది. అలాంటి నానమ్మకి మీ రంగా చనిపోయాడు, ఆ రంగా రూపంలో రిషిని వచ్చానని చెప్తే అప్పుడే చనిపోయేది. అందుకే నేను ఖచ్చితంగా నానమ్మకి మాత్రం ఎప్పుడూ రంగానే, మీరెవ్వరూ చెప్పకూడదు. వసుధారా ఇప్పుడు నీకు అర్థమైందా అనగానే, రిషి సార్ మీరు చెప్పకపోయినా మీరు మా రిషి సార్ అనే తెలుసు, కానీ బామ్మగారి మనవడు మీ ప్రాణాలు కాపాడి చనిపోయారు, ఎప్పటికీ వాళ్ళ రుణం మనం మర్చిపోకూడదు అని అంటుంది వసుధార.
వసుధార, నీ రంగానే బ్రతుకున్నారు, మా రంగా రూపంలో నీ రిషినే ఉన్నాడు. బావా, నిన్ను ఎంతగానో ప్రేమించాను అనగానే, చూడు సరోజా, నాకు ఆల్రెడీ ఇక్కడికి రాకముందే వసుధారతో పెళ్ళి అయిపోయింది. నీకొకటి చెప్పనా, నిజంగా నాకు వసుధార ఈ జన్మలో తగలకపోతే నిన్నే పెళ్లి చేసుకునేవాణ్ణి అని చెప్పి అంటారు. బావా, ఇదొక్కటి చాలు. ఇంతకీ ఆ ధన్రాజ్ మంచివాడా చెడ్డవాడా అన్నది తెలుసుకున్నాను. ధన్రాజ్ మంచివాడే అని అంటుంది. అలా అయితే మామయ్య సంతోషంగా ఉంటాడు, మీ ఇద్దరి పెళ్ళి అయిపోతుంది అని అంటారు రిషి. ఇంతలో నర్సు వస్తారు. ఆపరేషన్ పూర్తయింది, ఆమెని అబ్జర్వేషన్లో పెట్టాము, ఒక గంట తర్వాత మీరు కలవచ్చు అని చెప్తారు. ఇక రిషి వసుధార రాధమ్మ దగ్గరికి వస్తారు. రాధమ్మ కళ్ళు తెరిచి ఇద్దరిని చూస్తుంది హ్యాపీగా. సరోజ, నానమ్మని నువ్వు కొన్ని రోజులు చూసుకో, తర్వాత సిటీకి తీసుకుని వెళ్ళిపోతాం అనగానే ఇక రాధమ్మ చాలా సంతోషపడుతుంది. ఇది ఇలా ఉండగా మను, అనుపమ, మహేంద్ర ఇంటికి వచ్చేస్తారు. అనుపమ, నిజంగా నా కొడుకు మను అంటే ఇప్పటికీ నమ్మలేకపోతున్నాను. జగతి, నీకు ఇద్దరి కొడుకులు, నీ ఫ్రెండ్కి ఒక కొడుకు ఇచ్చేశావు అని అంటారు ఫోటోతో. ఇంతలో ఇక ఏంజిల్ వస్తుంది. బావా బావా, ఇంకా నువ్వు మహేంద్ర సార్పై కోపంగా ఉన్నావా, అత్తయ్యపై కోపంగా ఉన్నావా? నాకు పెళ్లి చేసుకుంటానని మాట ఇచ్చావు అనగానే, అయ్యో ఏంజిల్, నీకు పెళ్లి చేసుకోనని ఎప్పుడు చెప్పాను? ఎప్పుడు పెళ్లి చేసుకోవాలో చెప్పు, నేను రెడీగా ఉన్నాను అనగానే, బావా ఇది కల నిజమా అని అంటుంది ఏంజిల్. కల కాదు, నిజమే, మా నాన్న ఎవరో నాకు తెలిసింది అని అంటారు. ఎవరు బావా అనగానే, ఇంకెవరు, ఇదిగో మా డాడీ అనగానే, అత్తయ్య అని చెప్పి అంటుంది. ఓయ్, అత్తయ్య ఎప్పుడూ తప్పు చేయదు, తను కూడా మా జగతి కొడుకే, నేను చిన్నప్పుడు తీసుకున్నాను, ఇప్పుడు నా కొడుకు అని అంటుంది. నిజంగా నువ్వు రిషి అన్నదమ్ములంటే నాకెంత సంతోషంగా ఉందో, ఈ విషయం మా రిషికి తెలుసా అనగానే అందరికీ తెలిసింది, అందుకే సంతోషంగా ఉన్నాము అని అంటారు. ఇంతలో రిషి వసుధార వస్తారు. ఏంటి మీ ఇద్దరి పెళ్లి బాజాలు మోగేటట్టు ఉన్నాయి అని అంటుంది వసుధార. అయ్యో వసుధార, రిషి నాకు మాటిచ్చాడు, తను మంచి అబ్బాయికిచ్చి పెళ్లి చేస్తానని, కానీ తన తమ్ముణ్ణే ఇచ్చి చేస్తానని మాత్రం అనుకోలేదు అనగానే, అంటే ఏంజిల్ మా మనుని నువ్వు ప్రేమిస్తున్నావా అని అంటారు. అవును రిషి, నువ్వు ఎలాగూ వసుధారని పెళ్లి చేసుకున్నావు, నీలాంటి వాణ్ణే చేసుకోవాలనుకున్నాను, అందుకే మా మనుబావ వచ్చేశాడు అనగానే, ఇంకెందుకు ఆలస్యం మావయ్య, అనుపమ మేడం పంతులు గారికి చెప్పి ముహూర్తం పెట్టించండి, త్వరగా పెళ్లి చేయాలి అని అంటుంది ఇక వసుధార. ఇక మను అలాగే ఏంజిల్ పెళ్లి ముహూర్తం ఫిక్స్ చేస్తారు. ఇది ఇలా ఉండగా దేవయాని శైలేంద్ర ఫణీంద్రకి చెప్తారు, చూడండి ఎప్పటి నుండో మీ తమ్ముడు మీ మరదలు రిషి వీళ్ళంటే మీకు ఇష్టం, కానీ వాళ్ళు చేసిన తప్పులు మాత్రం మీరు ఎప్పుడూ పైకి చెప్పరు అని అంటుంది దేవయాని. ఏ దేవయాని, నీకేమైనా పిచ్చి వచ్చిందా? డిబిఎస్డి కాలేజ్ ఎండీగా మన రిషినే కదా ఉన్నాడు, ఎన్ని కష్టాలు పాలైంది డిబిఎస్డి కాలేజ్, అయినా నీ కొడుకు మాటల్ని నమ్ముతూ ఇలా ఎప్పుడు మాట్లాడుతున్నావు అనగానే, డాడీ మీకు తెలీదు, మీకు ఒకటి తెలుసా, మను కన్న తండ్రి బాబాయే అని అంటారు. ఒక్కసారిగా ఫణీంద్ర షాక్ అవుతారు. ఎరా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావా? నా మా మహేంద్ర నా తమ్ముడు తప్పు చేశాడు అంటున్నావా? దేవయాని, ఇంకొకసారి నోటికొచ్చినట్టు నీ కొడుకు మాట్లాడితే ఇంట్లో నుండి బయటికి గెంటేస్తాను అనగానే, ఎందుకు గెంటేస్తారండి? ఎప్పుడు నిజాలు చెప్పినా శైలేంద్రపై చేయి చేసుకుంటున్నారు. నిజమే, మన మహేంద్ర కొడుకు మను అనుపమకి మహేంద్రకి పుట్టారు. కానీ జగతికిలా మోసం చేస్తాడని అస్సలు అనుకోలేదు అని అంటుంది దేవయాని. ఇంతలో మహేంద్ర, అనుపమ, రిషి, వసుధార, ఏంజిల్, మను అందరూ శుభలేఖ తీసుకుని ఇటువైపు దేవయాని ఇంటికి వస్తారు. వదినగారు, ఎందుకు వదినగారు నిజ నిజాలు తెలుసుకోకుండా నాపై బురద జల్లుతున్నారు? నేను అనుపమ తప్పు చేస్తేనే మను పుడతారా? కానీ మా జగతికి ట్విన్స్ పుట్టి ఆ ట్విన్స్లో అనుపమ ఒక అబ్బాయిని తీసుకుని వెళ్తే అప్పుడు మను నా కొడుకు కాదా అని అంటారు. ఒక్కసారిగా శైలేంద్ర అలాగే దేవయాని షాక్ అవుతారు. అవును మావయ్య, మను గారు కూడా మావయ్య కొడుకే, రిషి సార్ మను గారు ఇద్దరు ట్విన్స్ అని చెప్తుంది వసుధార. ఒక్కసారిగా అక్కడ ఉన్నవారంతా షాక్ అవుతారు. ఇదేంటి మమ్మీ ఇలా ట్విస్టు? అనుపమ బాబాయ్ తప్పు చేశారంటే మను వీళ్లపై రెచ్చిపోతాడు అనుకున్నాను, కానీ వీళ్ళకి ఇంతగా శుభం కార్డు పడిందేంటి, మరి నా సంగతి అని అంటారు. ఒరే, ఏది పట్టుకున్నా మనకి ఇలాగే అవుతుంది. వాళ్ళు నిజం కడుపులోనే ఉండేది, మనమే తవ్వి బయటికి తీసి మరీ వాడి కన్న తండ్రి మను మహేంద్రని చెప్పించాము. ఇప్పుడేమీ చేయలేము, మనం కూడా నవ్వుతూ వాళ్ళిద్దరి పెళ్లికి వెళ్ళాలి అని అంటుంది దేవయాని. తెల్లగా తెల్లవారుతుంది. ఏంజిల్ అలాగే మను పెళ్లి సందడి మొదలవుతుంది. అంగరంగ వైభవంగా గుడిలో వాళ్ళిద్దరి పెళ్లి ఇరు కుటుంబ సభ్యులు చేయిస్తారు. ఇక మను ఏంజిల్ పెళ్లిలో వసుధార రిషి చాలా హ్యాపీగా ఒకరిని ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్.